రక్తం బతులుకుంటూ ఇక్కడ నడుచుకుంటా మా తయారు మా కోసం ఏదో ఒకటి చేయాలి ఎక్కువ ఇంతమంది మీరు ఇక్కడ కూడా ఏది చేయట్లేదు నిజనైనా ప్రభుత్వం మాకోసం ఏదో ఒకటి చేయాలా వాళ్ళ కోసం పక్క పెట్టి డబ్బులు డబ్బులు ఉన్న వాళ్ళ కోసం ముహంపుకుంటా వాళ్ళ వాళ్ళ లక్ష్యాలు తీసుకుంటాను వాళ్ళ కోసం చేస్తున్నారే కానీ మా పేదవాళ్ళ కోసం వే ఒక్కరు కూడా ఆలోచించట్లేదు లేరు వాళ్ళు పేదవాళ్ళే కదా అని పక్కకు పెడుతున్నారే కానీ మా మాటలు ఎవ్వరూ లెక్క చేయడం లేదు దయచేసి ప్రభుత్వం మా కోసం ఆలోచించి అక్కడి నుంచి మేము ఇక్కడా ఏదైతే పాదయాత్ర చేసుకుంటూ మేము ఏదైతే చేశామో మా కోసం కొంచెమైనా కనికరించి మా పరికర మేము చేసిన ప్రయాసకి ప్రతిఫలం ఇవ్వమని వేడుకుంటున్నాం మేము ఏదైతే రెస్ట్ ఈ ఎరుపురాకు ఏర్కొని వచ్చినాం ఎందుకు మన రక్తం ఎలా ఉంటది ఎర్ర ఉంటది ఈ రక్తం మా కడుపులో మసులుకు మసులు తు మసులు ఇక్కడ వచ్చినాం మేము దయచేసి మా కోసం ప్రభుత్వం చోరాడమని చేస్తున్నాం ఆడ సరే ఇప్పియమని నీరు నీటి సౌకర్యం ఇప్పించమని మేము వేడుకుంటున్నాం దయచేసి కోసం ఏదో ఒకటి చేయండి మా ప్రేత మాత్రం అస్సలు గర్థం కాదు మీరు ఏదో ఒకటి చేయమంటే నువ్వేంటే పరిష్కరించాలి సమస్యలు కరెంటు సౌకర్యం కరెంటు సౌకర్యం అందరికీ ఒకే విడతలో ఐదు లక్షల రూపాయలు అందరికీ ఒకే విడతలో ఐదు లక్షల రూపాయలు అందరికీ ఒకే విడతలో ఐదు లక్షల రూపాయలు విద్యుత్ సౌకర్యం తొలగించాలి పలు స్థలాలలో ఉన్న విద్యుత్ స్తంభాలను నీటి సౌకర్యం నీటి సౌకర్యం పరిష్కరించాలి వెన్నెల నగర్ సమస్యలు పరిష్కరించాలి వెన్నెల నగర్ సమస్యలు రావాలి కలెక్టర్ గారు రావాలి కలెక్టర్ గారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫర్ మోర్ అప్డేట్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ సో మచ్